ఓం సాయిరామ్. శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ కి జై. మన SaiBaba Words ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. సాయి భక్తులందరూ కూడా నమస్కారం అండి. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా సాయిబాబా గారి దివ్య ఆశీస్సులతో ఎప్పుడు సంతోషంగా, ఆనందంగా, ఆరోగ్యంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మనం ఈ వీడియోలో ఏం వినబోతున్నాం అంటే శ్రీ సాయి సచ్చరితలోని 15వ అధ్యాయంలో ఉన్న ఒక అద్భుతమైన గాథని ఈరోజు మనం వినబోతున్నాం. ఇది నిజంగా మన హృదయాలను తాకే విధంగా ఉంటుంది. ఈ కథ ద్వారా బాబా యొక్క అంతరాత్మను స్పృశించే శక్తిని, ఆయన భక్తుల పట్ల ఉన్న అపారమైన ప్రేమను మనం పూర్తిగా అర్థం చేసుకోవచ్చు. ఈ కథలో ఉన్న సంఘటనలు మనకు ఒక మహత్తరమైన సందేశాన్ని ఇస్తాయి. మనం చేసే చిన్న చిన్న దీక్షలను కూడా బాబా ఎంతగా గౌరవిస్తారో, ఎంత శ్రద్ధగా గమనిస్తారో ఈ కథ ద్వారా మనకు తెలియజేస్తారు. ఈ కథకు కేంద్ర బిందువుగా ఉన్నారు చోల్కర్ గారు. ఓ సాధారణ ఉద్యోగి, కానీ ఆయనకు ఉన్న భక్తి, విశ్వాసం అసాధారణం. బాబాపై ఆయనకు ఉన్న భక్తి వల్లే ఆయన జీవితంలో ఓ అద్భుతమైన మలుపు వచ్చిందని ఈ కథ స్పష్టం చేస్తుంది. ఒకరోజు పూణేలో నివసించే చోల్కర్ గారికి ఆర్థికంగా చాలా ఇబ్బందులు వచ్చాయి. ఉద్యోగం లేకుండా కుటుంబాన్ని పోషించడం అసాధ్యంగా మారింది. ఇంతకీ ఆయన్ను అందరూ బాగా ఆదరిస్తున్నా ఆయన మనసులో మాత్రం ఎప్పుడూ ఒక కోరిక ఉండేది. ఒక్కసారి షిరిడి వెళ్ళి సాయిబాబాను దర్శించాలి అన్నది. కానీ పరిస్థితులు సహకరించలేదు. ఆయన తినడానికి అన్నం కూడా కష్టంగా దొరుకుతోంది. షిరిడీకి వెళ్ళే ఖర్చులు ఎక్కడిది? అలా ఉండగా ఒకరోజు ఇంట్లో అందరూ కలిసి టీ తాగుతున్నారు. అందరూ టీలో చక్కెర వేసుకొని తాగుతుంటారు. కానీ చోల్కర్ గారు మాత్రం టీలో చక్కెర వేసుకోకుండా తాగుతున్నారు. ఎవరికి ఏమీ చెప్పకుండా ప్లెయిన్గా అలానే తాగుతున్నారు. అప్పుడు కుటుంబ సభ్యులు ఆశ్చర్యపోయి అడుగుతారు, మీరు టీలో చక్కెర వేసుకోలేదేంటి, ఏమైంది? అప్పటికి ఆయన మనసులో ఉన్న దీక్ష బయటపడుతుంది. చిరునవ్వుతో చెబుతారు, ఒక దీక్ష తీసుకున్నాను. నాకు మంచి ఉద్యోగం వస్తే ఆ తర్వాత షిరిడీకి వెళ్ళగలిగితే అప్పుడే టీలో చక్కెర వేసుకుంటాను, అంతవరకు చక్కెర వేసుకొని టీ తాగను అని చెప్తాడు. ఇది విన్నవారందరూ ఆశ్చర్యపోయారు. ఎంత భక్తితో, ఎంత తపస్సుతో ఈ దీక్ష తీసుకున్నారో అందరికీ అర్థమైంది. చోల్కర్ గారు ఎవరికి ఏమీ లేకుండానే తన మనసులో ఒక బాబానికే చెబుతూ దీక్షను ప్రారంభించారు. ఇది ఒక నిజమైన భక్తుడి నమ్మకాన్ని చాటే ఘటనగా మారింది. అలాంటి దీక్ష చేసిన కొద్ది రోజులకే చోల్కర్ గారికి ఉద్యోగం వచ్చింది. కొంత స్థిరత వచ్చింది. కుటుంబ పరిస్థితి మెరుగైంది. వెంటనే తన మాటను నిలబెట్టుకోవాలని నిర్ణయించుకున్నారు.
ఎలాగైనా షిరిడీకి వెళ్ళి బాబాను దర్శించుకోవాలనే ఆలోచనతో ప్రయాణమయ్యారు. ఎంతో తపస్సుతో, ఎంతో నమ్మకంతో షిరిడీకి చేరుకున్నారు. బాబా దర్శనం అందుకొని ఆనందపడ్డారు. ఆయన మనసు ఆనందంతో నిండిపోయింది. కానీ ఈ విషయాన్ని ఎవ్వరికీ చెప్పలేదు. తన దీక్ష గురించి, తన చక్కెర గురించి ఎవరితోనూ పంచుకోలేదు. తన మనసులో ఒక బాబానికే తెలిసిన విషయం అది. ఆ సమయంలో బాబా మాత్రం తనదైన శైలిలో మాస్టర్తో మాట్లాడుతుంటారు. ఆయన ఇలా అంటారు, అయ్యా, మామూలుగా మేము టీ తాగేటప్పుడు అందులో చక్కెర వేస్తాం. ఒకప్పుడు ఓ మనిషి చక్కెర వేసుకోకుండా తాగేవాడు. దీక్ష చేశాడట. బాగుంటే షిరిడీకి వస్తానని ఇప్పుడు వచ్చాడు కదా, మేము ఆయనను దీక్ష గుర్తించుకున్నాం. ఈ మాటలు విని చోల్కర్ గారు కన్నీళ్లు పెట్టుకున్నారు. తన మనసులో ఉన్న మాటలను బయటికి చెప్పకపోయినా బాబా అది తెలుసుకోవడం ఆయనకు గుండె నిండిన ఆనందాన్ని ఇచ్చింది. అది కేవలం ఒక దీక్ష కాదని, అది భక్తితో సంబంధించబడిన ఒక గొప్ప నమ్మకమని ఆయనకు అర్థమైంది. ఈ సంఘటన మనకు చెప్పేది ఎంతో గొప్ప విషయాన్ని. మనం చేసే చిన్న చిన్న దీక్షలు కూడా బాబాకు కనిపిస్తాయి. మనం మాటలతో చెప్పకపోయినా మన మనసులో ఏమున్నది ఆయనకు తెలిసిపోతుంది. బాబా మన హృదయాన్ని చదవగలరు. మనం అర్థించినవి కూడా ఆయన తెలుసుకోగలరు. అందుకే బాబాని మనసు నిండా నమ్మితే చాలు, ఆయన మన సమస్యలకు పరిష్కారాన్ని చూపిస్తారు. చోల్కర్ గారి జీవితం మారింది కేవలం భక్తితో తీసుకున్న ఒక చిన్న నిశ్చయంతో. ఇది మనకు స్పష్టంగా చెబుతుంది, భక్తి ఉంటే బాబా మన పక్కన ఉంటారు. ఈ కథలో ఉన్న భావోద్వేగం మన హృదయాన్ని కదిలిస్తుంది. ఓ సాధారణ వ్యక్తి తీసుకున్న చిన్న దీక్షే బాబా దృష్టిలో ఎంత గొప్పదైపోయిందో చూడండి. బాబా మనతో మాటల ద్వారా మాట్లాడకపోయినా మన జీవితంలో సంకేతాల ద్వారా మాట్లాడతారు. మన భక్తిని పరీక్షిస్తారు, మన నమ్మకాన్ని నిలబెట్టుకుంటారు. చోల్కర్ గారు దీక్షగా తీసుకున్న ఈ చక్కెర కథ మన జీవితాల్లో ఎంతో గొప్ప స్ఫూర్తిని నిలుస్తుంది. ఇది కేవలం ఒక మిరాకిల్ కాదు, ఇది బాబా దివ్య మహిమకు ప్రత్యక్ష సాక్ష్యం. ఇది మనం నమ్మిన దైవం మన పక్క ఉన్నారన్న నిరూపించే ఉదాహరణ. ఈ కథ ద్వారా మనం తెలుసుకోవాల్సింది, మనం ఎవరైనా కావచ్చు, ఎంత సాధారణమైన వారైనా బాబా మనకు సమానం. ఆయన దృష్టిలో చిన్నవాడు పెద్దవాడు అనేది ఉండదు. మనం ఎంత నిజాయితీగా భక్తితో మన కోరికలు, మనసులోని మాటలను ఉంచామో అదే ముఖ్యం. బాబా వాటిని గుర్తుంచుకుంటారు. ఆయన మనం చేసే తపస్సును గుర్తుంచుకుంటారు. మనం ఎంత భయపడినా, ఎంత నిస్సహాయంగా ఉన్నా మన మాటలు ఆయన చెవిలో పడతాయి. మన దీక్షను ఆయన గౌరవిస్తారు.
ఈ కథ చివరిగా మనం తెలుసుకోవాల్సింది, మనం సాయిబాబాని ఎంత నమ్ముతామో ఆయన మన పట్ల అంత ప్రేమ చూపిస్తారు. మనం ఆయన మీద పెట్టిన నమ్మకం ఒక్కొక్క ముక్క కూడా వృధా కాదు. చోల్కర్ గారు తన జీవితంలో చిన్నదిగా తీసుకున్న చక్కెర లేకుండా టీ తాగడం అనే దీక్ష ఆయన జీవితాన్ని మలుపు తిప్పింది. మనం కూడా ఈ కథను మన జీవితంలో ఉపయోగించుకోవాలి. మనం కూడా చిన్న చిన్న దీక్షలు, చిన్న చిన్న నమ్మకాలతో జీవించాలి. మన ఆశలు బాబా వరకే పరిమితం చేస్తే ఆయన మన ఆశలను అద్భుతంగా తీర్చుతారు. ఈ కథ మనం మన జీవితాల్లో అన్వయించుకోవాలి. మనం ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నా బాబా మన పక్కన ఉన్నారు అనే నమ్మకంతో ముందుకు సాగాలి. మన భక్తిని కోల్పోకూడదు. మనం ఎదుర్కొంటున్న ప్రతి కష్టంలోనూ ఒక బాబా పరీక్ష ఉంటుంది. ఆ పరీక్షను పాస్ అయితే ఫలితం ఖచ్చితంగా వస్తుంది. చోల్కర్ గారి జీవిత కథ మనందరికీ ఓ ఉత్తమమైన మార్గదర్శకం. మనం కూడా భక్తితో, విశ్వాసంతో జీవిస్తే మనం కోరిన జీవితం మనకు అందుతుంది. ఇక్కడ మనం అందరూ గుర్తుంచుకోవాల్సిన విషయం ఏంటంటే, మనం బాబాను మన నోటితో పిలవకపోయినా పర్లేదు, ఆయన మన గుండె తడి విన్నాడు. మన భక్తికి ఆయన స్పందించకపోతే ఆయనే కాదు, మనం నమ్మినంత మాత్రానైనా ఆయన మన భవిష్యత్తును మార్చగలరు. చోల్కర్ గారి జీవిత కథలో మన ముఖ్యమైన సందేశం ఉంది. నీ మనసులో ఉన్న మాట బాబాకి చెప్పకపోయినా పర్లేదు, ఆయన వినేస్తారు. మరి నీ నమ్మకాన్ని ఆయనే తీరుస్తారు. విన్నారుగా చోల్కర్ గారి కథను. ఇప్పుడు నేను మీకు ఒక నిజమైన సంఘటన చెప్పబోతున్నాను. అది నా లైఫ్లో జరిగినది. అదేమిటంటే, ఇప్పుడు చోల్కర్ గారు తీసుకున్నారు కదా టీలో చక్కెర వేసుకోకుండా తాగడం, అలాంటి దీక్షను నేను కూడా చేశాను. అది ఇప్పుడు నెరవేరబోతోంది. నేను ఈ దీక్షను 3 నెలల క్రితం నేను తీసుకున్నాను. నేను సాయిబాబాకు చెప్పాను, బాబా నేను అనుకున్నది జరిగేంత వరకు నేను గోబీ అనేది ముట్టను, అంటే తినను అని అనుకున్నాను. అది ఇక కొన్ని రోజుల్లోనే నెరవేరబోతోంది. నాకు చాలా సంతోషంగా ఉంది. ఈ కథను నేను గుర్తుంచుకోలేదు, కానీ ఈ కథ మీకు చెప్పుతూ ఉంటే నాకు అదే గుర్తొస్తోంది. నిజంగా సాయిబాబా గారు మనకు ఇలాంటి సందేశాల్ని మన కోసం పంపిస్తూ ఉంటారు. విన్నారు కదా ఈరోజు చోల్కర్ గారి కథను, అలాగే నా నిజ జీవితంలో జరిగిన కథను. మీ నిజ జీవితంలో కూడా సాయి లీలా అనుభవాన్ని మీరు అనుభూతి చెంది ఉంటే కమెంట్ బాక్స్లో పంచుకోండి. మీకు ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి కమెంట్ బాక్స్లో ఓం సాయిరామ్ అని కమెంట్ చేయండి. మీరిచ్చే చిన్న లైక్ వల్ల మరింతమంది సాయిబాబా భక్తులకు ఈ వీడియో అనేది రీచ్ అవుతుంది. అలాగే వీడియోని మీ ఫ్రెండ్స్కి, మీ బంధువులకు కూడా షేర్ చేసి ఈ విషయాన్ని తెలియచేయండి. ఎవరైతే కొత్తగా మన SaiBaba Words ఛానల్ని విజిట్ చేసి ఉంటే వారు మన SaiBaba Words ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. అలాగే సాయిబాబా గారి ఆశీర్వాదాన్ని పొందండి. ఓం సాయిరామ్.